తిరుపతి తొక్కిసలాట ఘటనలో క్షతగాత్రులకు టీటీడీ అధికారులు వైకుంఠద్వార దర్శనం కల్పించారు. సీఎం చంద్రబాబు, టీటీడీ చైర్మన్ ఆదేశాలతో 52 మందికి ప్రత్యేక దర్శనం కల్పించారు అధికారులు. ఇక మెరుగైన చికిత్స అందించి వైకుంఠద్వార దర్శనం కల్పించడంపై సీఎం చంద్రబాబుకు భక్తులు ధన్యవాదాలు తెలిపారు. ప్రస్తుతం తిరుపతి స్విమ్స్ ఆసుపత్రిలో మరో 5గురు చికిత్స పొందుతున్నారని, వారి ఆరోగ్యం మెరుగ్గా ఉందని వైద్యులు తెలిపారు.
ఇదే విధంగా వస్తున్నాం సార్. ఇప్పటికీ ఇది 8వ సారి సార్ మీరు రావడం. కానీ ఏదో పొరపాటు జరగటం వల్ల అక్కడ అనుకోని సంఘటన జరిగింది. దానికి ఎవరు బాధ్యతలు కాదు సార్. ఈ యొక్క సిచ్యువేషన్కి జిఎం గారు స్పందించి మాకు ఎలాంటి ఏర్పాట్లు కావాలో అన్నీ కూడా చక్కగా చేసి అడుగు అడుగున మాకు ఎలాంటి ఆటంకం లేకుండా పిన్ టు పీను మాకు మూమెంట్ చేస్తూ చాలా చక్కని దర్శన భాగ్యాన్ని కల్పించారు సార్. ఆ భగవంతుడి కృపా కటాక్షాలు కూడా మాకు కలగటం వల్ల మేము ఈ విధంగా బ్రతికి బయటపడ్డాం సార్. అందుకు సీఎం గారికి, లోకల్ అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీవారి దర్శనం అనంతరం బాధితులు ప్రత్యేక వాహనాల్లో వారి స్వంత ప్రాంతాలకు వెళ్లేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. విశాఖపట్నం, విజయనగరం, హైదరాబాద్, కడప, తిరుపూర్, కోయంబత్తూరులకు ప్రత్యేక వాహనాలు ఏర్పాటు చేశారు. తిరుపతి జిల్లా కలెక్టర్ స్వయంగా వాహనాల దగ్గరకు వచ్చి బాధితుల బాగోగులు తెలుసుకుని జాగ్రత్తగా వెళ్లాల్సిందిగా కోరారు. ఇక వారికి అవసరమైన వైద్య సేవలను ప్రభుత్వమే ఏర్పాటు
కానీ ఎప్పుడు ఇలా జరగలేదు, ఇలా జరిగింది. అయినా ప్రతి బయట పడ్డామంటే స్వామి దయ ఉంది. మేము అసలు బయటకు పడతామని అనుకోలేదు. తండ్రి మా అందరం ఉండబట్టి ఇలా అయింది. అందరూ మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. దర్శనాలకి అన్నింటికి గేట్లకి ఇబ్బంది ఆ జరిగిన దగ్గర నుంచి మమ్మల్ని ఎలా వదలలేదు. అలా అందరూ సిబ్బంది మొత్తం అందరూ దేవుళ్ళ మమ్మల్ని అందరినీ కాపాడారు. అందరికీ ధన్యవాదాలు. కంటికి రెప్పలా చూసుకున్నారు.